మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
భూమా అభివృద్ధి కోసం.
ఎవరి కోసం?
విఖ్యాత్ రెడ్డి.
ఎవరి కోసం?
విఖ్యాత్ రెడ్డి.
ఎవరు పేరు చెబితే కూడా కుతకుతలాడుతుంది. భూమా నాగిరెడ్డి ప్రతిరూపం. భూమా అంటే ధీమా, కార్యకర్తలకు ధీమా. ఆళ్ళగడ్డ నియోజకవర్గ యువ నాయకులు
విఖ్యాత్ రెడ్డి.
విఖ్యాత్ నాయకత్వం, విఖ్యాత్ నాయకత్వం, విఖ్యాత్ నాయకత్వం. జోహార్ భూమా నాగిరెడ్డి, జోహార్ భూమా నాగిరెడ్డి. ఏ గుర్తుకున్నారు ఓటు?
సైకిల్ గుర్తు.
ఇప్పుడు మీరెప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న వాడొచ్చాడు వీడొచ్చాడు కాదు, వాళ్ళ అబ్బాయి మీ ముందు మాట్లాడడానికి విఖ్యాత్ రెడ్డి వచ్చాడు.
మీ ఉత్సాహం చూసిన తర్వాత నా మాట సరిపోతాయా? అరే సైకో పోవాలి పాట పెట్టాలి. సైకో పోవాలి సాంగ్ సాంగ్. చాలు. ఇదే చోటున కరెక్ట్ గా సంవత్సరం ముందు ఒక మాట చెప్పిన మీ అందరికీ గుర్తుందా? గుంట నక్కలు ఎప్పుడు ఏకమవుతారని చెప్పారు. జరిగిందా లేదా? జరిగిందా లేదా? పెద్ద పెద్ద డైలాగులు కొట్టినారు. ఈ రోజు ఇక్కడికి వచ్చి తొడలు కొట్టి 2004లో నేనేందో చూపిస్తానని చెప్పినారు. బాగా చూసినారా ఆళ్ళగడ్డ జనాలు? చూసినారా లేదా? ఎన్ని మాటలు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా జనాలు చూస్తుంటే. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడమని చూస్తాను, ఏం మాట్లాడతారు? ఏమన్నా ఉందా మాట్లాడడానికి? ఏం లేదు.
ఈ సందర్భంగా ఒకటి ఆళ్లగడ్డ జనాలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రేపు పొద్దున ఎన్నికలు వస్తున్నాయి, ఒకటి మీరు ఖచ్చితంగా ఆలోచించుకోండి. చేయి ఇలా పెట్టే వాళ్ళు కావాలా, చేయి చాచి ఇలా పెట్టే వాళ్ళు మీకు ఎమ్మెల్యేగా కావాలో మీరు ఆలోచించుకోండి. ఈరోజు మీరు చూసుకుంటే 2019లో ఎన్నికలు గెలిచిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎన్నో అవినీతి కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కుటుంబం ఇక్కడ చేసినారు. అవునా కాదా? సొంత ప్రభుత్వం ఎమ్మెల్యేగా ఉంటూ సొంత ప్రభుత్వంలో ఇసుక మాఫియా చేస్తున్నారని ఇదే ప్రభుత్వంలో వీళ్ళకి ఫైన్ పడింది. ఈరోజు ఇసుక తిని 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 మీ ప్యాలెస్లు పెంచుకుంటున్నారు, కానీ ఇక్కడ కార్మికుల పరిస్థితి ఏంటో కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఈ ఎమ్మెల్యే ఉన్నాడు. మరి అదే విధంగా మీ అందరికీ తెలుసు, ఇదే రోడ్డు పోవాలి, వాళ్ళు పోయి చెప్తారమ్మా ఇక్కడ దాకా కొడుతున్నామని. మున్సిపల్ అధికారులు ఈరోజు ప్రతి ఇంటి కాడికి వచ్చి మేము ఇక్కడ దాకా కొడతామంటారు. నెక్స్ట్ డే ఇక్కడ తెలుసు కదా, మనకు ఒక హస్తం ఉంది ఇక్కడ. ఎవరు హస్తమో తెలుసు కదా? తెలుసా? కాదు కాదు కాదు. ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇందిరమ్మ హస్తం అని చెప్పి ఒక హస్తం బాగా ఫేమస్ అయింది. అట్లనే ఇక్కడ కూడా మనకు ఒక హస్తం ఉంది. ఆడికి పోయి ప్యాకేజ్ మాట్లాడుకోవాలా, 1,00,000 రూపాయలు ఇస్తే మెట్లు కొడతారు, 10 రూపాయలు ఇస్తే షాపు సగం పడగొడతారు, 2000 ప్యాకేజ్ మాట్లాడితే నీ షాప్ గోవిందా. అవునా కాదా? మరి నాకు తెలిసినంత వరకు ఈ 5 సంవత్సరాలు నేను ఆళ్లగడ్డలో తిరిగినా ఎక్కడ చూడు పంపు సెట్ కాడ కూడా వీళ్ళు డబ్బులు వదలకుండా తిన్నారు. వీళ్ళు ఈరోజు అవినీతి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఈరోజు మాకు వినిపిస్తున్నాయి. మరి ఇది ఈ ప్రభుత్వం, ఈ కుటుంబం పరిస్థితి ఇది. మరి భూమా పరిస్థితి ఏంటి? భూమా పరిస్థితి ఏంటి? ఏ అభివృద్ధి కార్యక్రమంలో కూడా చిత్తశుద్ధిలో పెట్టుకుంటూ ఈరోజు మొలకల వాగు 3 కోట్లు పెట్టి మనం అభివృద్ధి చేస్తాము. ప్రతి ఊర్లో చరిత్రలో ఎక్కడ విన్నంతగా మనము సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇదే కాదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చూసుకున్నా మనము బ్రహ్మాండంగా చేసుకోగలిగాం. అందుకే మీరు చూస్తే ఈ ఎమ్మెల్యేని నేను 100 సార్లు పిలిచింటా, బాబు నీకు నిజంగా నీకు జనాలకి మంచి చేశామన్న చిత్తశుద్ధి నీకుంటే రా, చర్చకి రా, ఎరుగుర్తినకి రావాలా కొత్త పల్లకి వస్తావో చెప్పు, రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నారు.
మరి ఈ యొక్క ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిగా ఎక్కువ ఇబ్బంది పడింది నా సోటి యువకులు. ఈరోజు ఎన్నికల ముందు 2,35,000 ఉద్యోగాలు మనకి ఇస్తా ఉన్నాడు. ఏం మీ పరిస్థితి? ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా ఉద్యోగాలు ఎక్కడైనా వచ్చినాయమ్మా? వీళ్ళ భాషలో చెప్పాలంటే ఉద్యోగం రానోళ్ళు ఇలా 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 ఊపండమ్మా, ఇలా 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 ఇలా. గుర్తుపెట్టుకోండి, ఇంకోసారి పొరపాటు కనుక జరిగిందా మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర పరిస్థితి, మన రాజధానులు. ఈరోజు మీ ఉత్సాహం చూస్తుంటే నేను ఒకటే చెప్తున్నా, లూటీ నాని బట్టలు సర్దుకోవాల్సిన టైం వచ్చిందమ్మా. ఇక్కడ ఆళ్లగడ్డ జనాలు ఫిక్స్ అయిపోయారు. ఈ వచ్చే ఎన్నికల్లో ఇక్కడ నుంచి గెలవబోయేది భూమా అఖిలప్రియ గారే. ఈరోజు నేను సందర్భంగా ఎక్కువ అక్క గురించి ప్రతి సందర్భంలో చెప్పిండకపోవచ్చు, ఎందుకంటే మా ఇంట్లో మాకు మేము ఎంత క్లోజ్ అంటే దాన్ని బయట ఎట్లా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడుతూ మాట్లాడినకపోవచ్చు. కానీ ఇది ఒక మంచి సందర్భం. ఈరోజు ఆళ్లగడ్డ శివంగిలాగా పేరు తెచ్చుకుంది, అవునా కాదా? ఎంతమంది శత్రువులు, గుంట నక్కలు ఈరోజు కనీసం ఒక ఆడపిల్లను కూడా చూడకుండా గుంట నక్కలు ఏకమైతే ఒక్కతే నిల్చుంది. నిల్చొని ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, చివరికి భూమా నాగిరెడ్డి కూతురుగా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఏ రోజు కార్యకర్తలకి వెన్ను చూపిలేదు, మాట తప్పలేదు, అవునా కదా? రాష్ట్రంలోనే ఈరోజు గుంటనక్కల గురించి మాట్లాడితే ఈడ పీర్ల సావిడి కనిపిస్తుంది నాకు. ఏం చేయమందాం మరి? ఎందుకంత భయమో ఏమో నాకు తెలియదు, కానీ ఈ రోడ్లో పోతుంటేనే అంతమంది సెక్యూరిటీ కానిస్తున్నారు ఆడ. ఎందుకు అంత భయమా? అంత భయమా? భూమా అఖిల ప్రియం చూసి అంత భయమా? ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, భూమా నాగిరెడ్డి పిల్లలుగా మేము మా హక్కుల కోసం, మాకు మా అమ్మ నాన్న సంపాదించిన ఆస్తుల కోసం మేము కొట్లాడుతుంటే ఈ గుంట నక్కలు మాకెదురుగా పోటీ చేస్తున్నారు. వీళ్ళని ఏ రోజు లెక్క చేయాల? మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆస్తుల కోసం మా హక్కుల కోసమే మేము ఈ విధంగా పోరాడుతుంటే మా కుటుంబ సభ్యులు మీరంతా మీకోసము ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు అవసరమైతే కదిపి మీకు మళ్ళీ ఆళ్లగడ్డని అభివృద్ధి పాటలో నడిపించే బాధ్యత ఈరోజు భూమా అఖిలప్రియ గారు తీసుకుంటారు.
మీ అందరినీ చూస్తుంటే ఇది నాకు ఏ నామినేషన్ వేస్తున్నాను పోనట్లేదు, గెలిచేసి అక్కనే గెలుపు యాత్రకి తీసుకొని పోతున్నట్టుంది. మరి గెలిపించడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? నారా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డలో మమ్మల్ని నమ్మి అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఆళ్లగడ్డని గెలిపించి వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చి మరి మళ్ళీ ఆళ్లగడ్డ గెలుపుతో రేపొద్దున జిల్లాని శాసించే పరిస్థితికి వెళ్తాము. చూస్తూ ఉన్నానని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.